హైదరాబాద్ బంజారా హిల్స్ దగ్గర ఒక అందమైన బంగ్లా. తెల్లవారుజామున ఆరు గంటలకి గార్డెన్లో మామిడి చెట్టు కింద కుర్చీపై కూర్చొని పేపర్ చదువుతున్నాడు అగస్త్య. వయసు ముప్పై రెండు, బిజినెస్ మ్యాన్. పక్కింటి వాళ్ళు అతన్ని అగస్త్య గారు అని గౌరవంగా పిలుస్తారు. కానీ అందరి నోట ఒకటే మాట, మిస్సెస్ అగస్త్య చాలా వేరేలాంటి వారు, మనసుకు హత్తుకునే ఆడది. అగస్త్య భార్య అన్వేష, ముప్పై సంవత్సరాల వయసు, ఫెయిర్ కలర్, పొడవాటి జుట్టు, సింపుల్ డ్రెస్ వేసుకున్న మెరుపు మెరిపించే వ్యక్తిత్వం. ఎక్కడికైనా వెళ్ళినా అందరి చూపులు ఆమెపైనే పడతాయి. కానీ ఆమె స్వభావం మాత్రం చాలా సాధారణం. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసే మనసు. ఒకరోజు అన్వేష పక్కింటి ఆంటీతో కలిసి బజారుకి వెళ్ళింది. అక్కడ కూరగాయలు అమ్మేవాళ్ళు అరుస్తున్నారు, మేడం, టమాటో కేజీ ఇరవై రూపాయలు. వద్దురా అమ్మ, మాకు పదిహేనుకి ఇస్తేనే తీసుకుంటాం. అన్వేష నవ్వుతూ, అరే బాబోయ్, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళను చూసి మేము కూడా నేర్చుకుంటామని అనుకోవద్దు. నిజాయితీగా చెప్పండి, ఎంత రేటు? వాడు సిగ్గుతో, మేడం, మీకోసం పద్దెనిమిది రూపాయలు సరిపెట్టేస్తా. ఆంటీ సరదాగా, మిస్సెస్ అగస్త్య గారు వచ్చాక మా ఊరంతా రేట్లు తగ్గిపోతున్నాయిరా బాబు. అందరూ నవ్వేశారు. అన్వేష ఒక చిన్న ఎన్టీఓ రన్ చేస్తుంది. పేద పిల్లలకి పుస్తకాలు, బట్టలు, స్కూల్ ఫీజులు ఇలా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ఒకరోజు స్కూల్ గేట్ దగ్గర చిన్నపిల్ల ఏడుస్తూ ఉండటం చూసి ఆగింది. ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ పుస్తకాలు కొనిపెట్టలేదక్క, టీచర్ తిట్టాడు అని బాధపడుతుంది. వెంటనే తన పర్సు తీసి పక్కనే ఉన్న బుక్ స్టాల్కి తీసుకెళ్ళింది. ఏమి కావాలి చెప్పు అని అన్నది. ఆ పిల్ల చిలిపిగా చూసి, thank you madam, నేనెప్పుడూ ఇంత మంచి వాళ్ళను చూడలేదు అన్నది. కొద్ది రోజులకి పక్కింటి రమేషు అన్నయ్య భార్య అన్వేష దగ్గరికి వచ్చి, మేడం, మీరు లేకపోతే మా అమ్మ ఆపరేషన్కి డబ్బులు దొరికేవి కాదు. మీరు ఇచ్చిన సహాయం మాకు ప్రాణం కాపాడింది. మీరు నిజంగా దేవతలాంటి వారు. అన్వేష నవ్వుతూ, నేను ఏ దేవతను కాదు, నేను అగస్త్య భార్యని మాత్రమే, మిస్సెస్ అగస్త్య. ఆ మాట విని బయట నిలబడి ఉన్న అగస్త్య లోపలికి వచ్చి గర్వంగా ఆమె భుజంపై చెయ్యి వేసి, అదే నా లైఫ్కి గొప్ప సంపద. డబ్బు కంటే, పేరు కంటే నువ్వే నా ప్రౌడ్. కానీ జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. ఒకరోజు సిటీ న్యూస్ పేపర్లో పెద్ద హెడ్లైన్ వచ్చింది. బిజినెస్ మ్యాన్ అగస్త్య అక్రమ లావాదేవీలు చేశాడంటూ ఆరోపణలు. బయట వీధిలో, మార్కెట్లో, జిమ్లో, కాఫీ షాప్లో ఎక్కడికెళ్ళినా అదే రచ్చ. కొంతమంది బయట, విన్నావా, అగస్త్య గారు ఇలాంటి వారంట. ఇంత ఇమేజ్ ఉన్న వాళ్ళు ఇలా చేస్తే బాధేస్తుందిరా. అన్వేష ఇది విని షాక్ అయింది. కానీ ఆమె భర్తను నమ్మింది. అన్వేష, నువ్వు తప్పు చెయ్యలేదని నాకు తెలుసు అగస్త్య. బయట ఎంత మాట్లాడినా నేను నీ వెంట ఉంటా. అందుకే నువ్వు నా మిసెస్ అగస్త్య అని తనని గట్టిగా హగ్ చేసుకొని బాధపడతాడు. కోర్టు కేసులు, మీడియాలు, ట్రయల్స్, పబ్లిక్ ప్రెషర్ ఇవన్నీ అగస్త్యని కుంగదీశాయి. కానీ ప్రతిరోజు కోర్టుకి వెళ్తున్నప్పుడు పక్కనే నిలబడి ఉన్నది అన్వేషణే. ఒక్కసారి కోర్టు బయట జర్నలిస్టులు కెమెరాలు పెట్టి అరవసాగారు. మిస్సెస్ అగస్త్య, మీ భర్త నేరస్తుడు అంటున్నారు, మీ అభిప్రాయం? అందరూ మైకులతో దగ్గరికి రాగానే అన్వేష ప్రశాంతంగా కానీ దృఢంగా, నా భర్త నిజాయితీకి నేను హామీ ఇస్తున్నాను. అతను ఎప్పుడూ ఎవరిని మోసగించడు. సత్యం ఎంత ఆలస్యమైనా బయటికొస్తుంది. ఆ వీడియో సాయంత్రం న్యూస్ ఛానల్ అంతా వైరల్ అయింది. ప్రజలు కామెంట్ చేశారు, ఈమె నిజమైన భార్య. మిసెస్ అగస్త్య గారి ధైర్యం మనమందరికీ స్ఫూర్తి. నిజం బయటికొచ్చిన రోజు. మూడు నెలల తర్వాత కోర్టు తీర్పు ఇచ్చింది. అగస్త్య మీద ఉన్న అన్ని ఆరోపణలు తప్పుడు అని రుజువయింది. అతన్ని కాపాడింది నిజాయితీతో పాటు అతని భార్య ఇచ్చిన సపోర్ట్. ఆ రోజున బహిరంగ సభలో అగస్త్య మైక్ పట్టుకొని అన్నాడు, ఈ రోజు నాకు వచ్చిన గౌరవం అంతా ఒకరికి చెందుతుంది, మిసెస్ అగస్త్యకు. ఆమె ఆమె లేకపోతే నేను బతికేవాడిని కాదేమో. అన్వేష కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. ప్రజలు చప్పట్లు కొడుతూ కేకలు వేశారు, మిస్సెస్ అగస్త్య జిందాబాద్. రాత్రి ఇంట్లో అగస్త్య అన్వేషను చూసి, ఎందుకు ఇలా అంతా నీ భుజాలపై వేశావు? ఆమె నవ్వుతూ, ఎందుకంటే నువ్వు నా భర్తవు. ఈ ప్రపంచం ముందు నేను మిసెస్ అగస్త్య కావాలి కాబట్టి. నువ్వు లేకపోతే నేను లేను. నీలో నేను సగం కాబట్టి అని అంటుంది. చంద్రకాంతి కిటికీకి గాజుపై పడుతుండగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని సైలెంట్గా నవ్వుకున్నారు. ఆ రాత్రి హైదరాబాద్ గాలి కూడా ఒక మాట చెబుతున్నట్టుంది. ప్రతి విజయవంతమైన భర్త వెనుక ఒక ధైర్యవంతమైన మిసెస్ ఉంటుంది.